అక్క Chandrika తన చెల్లి హరితని కోపంతో గట్టిగా
చెప్పు, ఆ మందారపల్లి సంబంధం చేసుకుంటావా లేదా?
అని అడిగింది. చెల్లి హరిత కూడా అంతే గట్టిగా
చేసుకోనని ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నా బాధ్యతని అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావు చెల్లి. నువ్వు నా బాధని అర్థం చేసుకుని మాట్లాడుతున్నావా? లేదు కదా. నేనెంత అర్థం చేసుకున్నా నీ బాధ తీర్చలేను. నేనే కాదు, ఆ దేవుడు కూడా తీర్చలేడు. నువ్వే నన్ను అర్థం చేసుకుని ఆ మందారపల్లి సంబంధం చేసుకో. అబ్బాయి బాగున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, పాడి పంట ఉంది, ఇద్దరు పనిచేసుకుంటే ఇంకా బావుంటుంది. అప్పుడు నువ్వు కూడా ఆ ఊరు సంబంధమే చేసుకో అక్క. ఇద్దరం ఒకే ఇంటికి తోడుకోడలుగా వెళ్ళకపోయినా ఒక ఊరికి కోడలుగా వెళ్తాం కదా. ఎందుకిలా మాట్లాడుతున్నావు చెల్లి? అక్క చెల్లెలుగా పుట్టినంత మాత్రాన ఒక ఇంటికి తోడు కోడలుగానో లేదా ఒకే ఊరికి కోడలుగానో వెళ్ళాలనేం లేదు కదా. నీకు లేకపోవచ్చు, కానీ నాకుందక్కా. చెల్లి, నువ్వు నా ఓపికని పరీక్షిస్తున్నావు. ఇక నేను భరించలేను, కొట్టేస్తాను. ఆ తర్వాత నీ ఇష్టం. నువ్వు కొట్టినా తిట్టినా నా నిర్ణయంలో అయితే ఎలాంటి మార్పు రాదు
అని హరిత చెప్పగానే Chandrika కి అర్థం కావటం లేదు. బ్రతిమిలాడుతూ,
చెల్లి, నీ జీవితం మందారపల్లిలో సాగాలని రాసుంది కనుకే నీకక్కడి నుంచి సంబంధం వచ్చింది. నాకెక్కడ రాసి పెట్టుంటే అక్కడి నుంచి వస్తుంది, అంతే తప్ప నువ్వు నేను అనుకుంటే రాదు కదా.
అని అడిగింది Chandrika.
అక్క, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను. వెళితే ఒక ఇంటికి తోడు కోడలుగా వెళ్దాం, లేదు అనుకుంటే ఒక ఊరికి కోడలుగా అయినా వెళ్దాం, అంతే. ఇదే ఫైనల్. నువ్వు నా మాట విన్నప్పుడు నేను నీ మాట వినను
అని ఇంట్లో నుంచి Chandrika ఆవేశంగా బయటకొచ్చింది. సరిగ్గా అప్పుడే పంతులుగారు సంబరపడుతూ వచ్చారు. హమ్మయ్య, ఇంటి దగ్గరే ఉన్నారు, ఉండరేమో అనుకున్నాను తల్లి
రండి పంతులు గారు, రండి. ఎంత ఇంటి దగ్గరుంటే ఏంటి ప్రయోజనం పంతులు గారు? ఎంత చెప్పినా చెల్లి హరిత ఆ మందారపల్లి సంబంధం
అని చెబుతుంటే కొంచెం ఆశ్చర్యంగా పంతులుగారు గట్టిగా ఇలా అంటారు, ఒప్పుకుందా తల్లి అని అడిగాడు. అప్పుడు Chandrika అదిరిపడుతూ,
ఏమైంది పంతులు గారు అంత గట్టిగా అడిగారు?
హరిత ఆ మందారపల్లి సంబంధం ఒప్పుకోలేదు కదా?
లేదు పంతులు గారు, ఎంత చెప్పినా వినట్లేదు, అసలు ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోకపోవటమే మంచిదైంది తల్లి.
ఏమంటున్నారు పంతులు గారు?
ఇంట్లోకి పదా తల్లి, పెళ్లి సంబంధం కదా, ఇంట్లోనే మాట్లాడుకుందాం
అయ్యో, నేను మాటల్లో పడి తమరిని ఇంట్లోకి పిలవడమే మర్చిపోయాను. చెల్లి, పంతులు గారు వచ్చారు, కుర్చీవై. రండి పంతులు గారు.
అని పంతులుగారిని తీసుకుని ఇంట్లోకొచ్చింది. హరిత కుర్చీ వేసి పంతులుగారు కూర్చొని తను తీసుకొచ్చిన రిచ్ అన్నదమ్ముల సంబంధం గురించి చెప్పటం మొదలుపెట్టారు. మీరిద్దరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. సిటీలో ఆకాశు వికాసు అనే ఇద్దరు అన్నదమ్ములున్నారు. బాగా డబ్బున్నవాళ్ళు. వాళ్ళు కూడా మీలాగే ఒకే ఇంటికి చెందిన అక్కా చెల్లెళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. మీరు ఒప్పుకుంటే డైరెక్టుగా పెళ్లి చేసుకుని మిమ్మల్ని తీసుకెళ్లిపోతారు అని చెప్పగానే చెల్లెలు హరిత సంతోషపడుతూ
సరే పంతులు గారు, మేము ఒప్పుకుంటున్నాం. ఆ అన్నదమ్ములకి చెప్పేయండి
అని చెబుతుంటే మౌనంగా ఆలోచనలో ఉన్న Chandrika ని చూసి, ఏమ్మా Chandrika, ఏమంతలా ఆలోచన చేస్తున్నావు?
డబ్బున్న వాళ్ళంటున్నారు కదా పంతులు గారు, మరి మేమేమో చాలా పేదవాళ్ళం కదా. నేను అదే ఆలోచన చేస్తున్నాను.
వాళ్లకు డబ్బులతోనూ పేదరికంతోనూ పనిలేదు తల్లి. ఒకే ఇంటికి చెందిన మంచి మనసున్న అక్కా చెల్లెళ్ళైతే చాలు. మీరు కూడా వాళ్ళ గురించి ఎలాంటి భయమూ అనుమానమూ పెట్టుకోవద్దు. నా మీద నమ్మకంతో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండమ్మా అని చెప్పగానే Chandrika అందుకు ఒప్పుకుంది. ఒక మంచి రోజున ఖరీదైన ఫంక్షన్ హాల్లో రిచ్ అన్నదమ్ములకి ఈ పేద అక్క చెల్లెళ్ళకి పెళ్ళవుతుంది. అక్క చెల్లెళ్ళు చాలా అదృష్టవంతులు. ఒకే ఇంటికి తోటికోడళ్లుగా వెళ్ళి కలిసిమెలిసి ఉంటారు. ఇంటి పని వంట పని షేర్ చేసుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఆకాష్ వికాష్లు బిజినెస్లో ఫుల్ బిజీగా ఉంటూ డబ్బులు సంపాదిస్తుంటే ఈ అక్కా చెల్లెలిద్దరూ కారులో తిరుగుతూ బట్టల షాపింగులు చేస్తూ బోలెడన్ని చీరలు కొంటారు, నగల షాపింగ్ చేస్తూ నగలు కొంటూ ఉంటారు. అంతేకాదు అప్పుడప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటారు. ఇద్దరు ఒక రోజున ఒక బేకరీలో కూర్చొని ఐస్ క్రీం తింటూ ఉంటారు.
నిజంగా మనం చాలా అదృష్టవంతులం కదా చెల్లి. చాలా అంటే చాలా అక్క. పేదవాళ్లమైన మనకి రిచ్ అన్నదమ్ములు భర్తలు దొరకడం అంటే మామూలు అదృష్టం కాదు కదక్కా. మహా అదృష్టమని చెప్పుకోవచ్చు. మనకి సంబంధం తెచ్చిన పంతులు గారి రుణం ఏదో ఒక విధంగా తీర్చుకోవాలి. ఒక రోజున పంతులు గారిని కలిసి పట్టుబట్టలు పెట్టి 25,000 ఇద్దాం చెల్లి. 25,000 మన స్టేటస్కి తక్కువక్క, 1,00,000 రూపాయలైనా ఇద్దాం
అని ఇద్దరూ మాట్లాడుకుని కారులో వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున అన్నదమ్ములైన ఆకాష్ వికాష్లకు బిజినెస్లో గొడవవుతుంది. ఆకాష్ తన తమ్ముడు వికాష్ ఇద్దరూ పెద్ద పెద్దగా అరుచుకుంటారు. ఆ అరుపులు వింటుంటే హరితకి కోపమొస్తుంది.
అక్క. బావేంటి మా ఆయన మీద అలా అరుస్తున్నాడు? ఏం తప్పు చేశాడో ఏమో చెల్లి. మా ఆయన తప్పులు చేస్తాడా? బావ ఎలాంటి తప్పు చేయడా? ఏం మాట్లాడుతున్నావు చెల్లి? మీ బావగారు ఎందుకు తప్పు చేస్తారు? అంటే తప్పు మొత్తం మా ఆయన చేశాడా? అందుకే కదా మీ బావ మందలిస్తున్నాడు. అది మందలిస్తున్నట్టుగా లేదు, పెత్తనం చేస్తున్నట్టుగా ఉంది. ఆస్తిలో ఇద్దరికి సమాన వాటా ఉన్నప్పుడు పెత్తనం ఒక్కడే ఎందుకు తీసుకున్నాడు? చెల్లి, గౌరవం లేకుండా ఏమిటా మాటలు? ఆయన మీ బావగారు. నా భర్త మీద అంతలా పెత్తనం చేస్తుంటే ఎవరికి బావ, ఎందుకు బావా? ఉండు, నేనెళ్ళి అడుగుతాను, అడ్డుకుంటాను
అని హరిత కోపంగా అన్నదమ్ములిద్దరి దగ్గరికి వచ్చింది. ఆకాష్ అరుస్తుంటే
నా భర్త మీద ఎందుకు అలా అరుస్తున్నారు బావగారు? అంత పెద్ద తప్పు నా భర్త ఏం చేశాడని ఎందుకంత పెత్తనం చేస్తున్నారు?
అని ఎదురు మాట్లాడింది. అంతే, వికాష్ లాగిపెట్టి హరితని ఒక్కటి కొట్టాడు. అది చూసి ఆకాష్ Chandrika షాక్ అవుతారు. హరిత చెంపకు వికాష్ చేతివేళ్ల అచ్చులు పడ్డాయి. హరిత కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
నేను మీ గురించని మాట్లాడుతుంటే మీరే నన్ను కొడతారు?
మీ అక్కా చెల్లెలు చేసిన పనికి మా అన్నదమ్ముల మధ్య ఎప్పుడూ లేంది ఈ గొడవ ఇప్పుడు మొదలైంది.
మా వల్ల పొరపాటు జరిగిందా? ఏమైందండి?
మొన్న నగల షాపింగ్ చేసి ఒక చెక్ ఇచ్చారు కదా chandrika.
అవునండి, చెల్లి హరితే అమౌంట్ వేసిచ్చింది. ఏం జరిగింది వికాష్?
వదినా, మీరిద్దరూ చదువురాని వాళ్ళు కాదు కదా. 10 లక్షలకు కోటి రూపాయలకు ఎన్ని సున్నాలు రాయాలో కూడా తెలియకుండా పోవటానికి చెక్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండుసార్లు చూసుకోవాలి కదా అని చెప్పగానే అక్కా చెల్లెళ్ళు ఆశ్చర్యపోయారు. హరిత, కోటి రూపాయలు చెక్ రాసిచ్చేంత డబ్బుందా నీ దగ్గర?
అది కాదండి, ఏదో హడావుడిలో.
నోర్ముయ్, నువ్వెక్కడి నుంచి వచ్చావో నీ స్థాయి ఏంటో నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటాను నీకు.
ఏవండి?
Chandrika, నేను చెప్పేది వినండి. ఇక నుంచి మనం బయటి వాళ్ళకి మాత్రమే భార్యాభర్తలం, ఇంట్లో మాత్రం విడాకులు తీసుకున్న భార్యాభర్తలం.
అంటే?
ఒకటే వంటగది, 2 పొయ్యిలుంటాయి. ఒక్కటే హాలు, కానీ 2 భాగాలుంటాయి. ఒక భాగంలో మీ పేద అక్కా చెల్లెళ్ళుంటారు, మరొక భాగంలో ఈ రిచ్ అన్నదమ్ములు ఉంటాం. అంతే. పదరా తమ్ముడు.
బావగారు మన్నించండి, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాం. ఈ ఒక్క తప్పుని మాత్రం క్షమించండి. ఇక్కడి నుంచి మేము ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళాం, ఎలాంటి షాపింగ్లు చేయం. అవునండి, మమ్మల్ని మన్నించండి, ఈ ఒక్క తప్పుని మన్నించండి.
లేదు chandrika, మీ అక్క చెల్లెలికి శిక్ష పడాలి అంతే. మీరు మమ్మల్ని చేసుకుంటే మీకు కలిసొచ్చినట్టుంది, కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం వల్ల మాకు కోటి రూపాయల నష్టం కలిగింది. అది ఎవరూ భర్తీ చేయలేరు.
ఏవండి, నన్ను మన్నించండి.
లేదు హరిత, చేసిన తప్పు తెలుసుకోకుండా మా అన్నయ్యకి ఎదురు మాట్లాడావు. అయినా నేనందుకు బాధపడ్డం లేదు. ఇంతవరకు మా అన్నయ్య ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుంచి కిచెన్లో గోడ కట్టించుకున్నారు రిచ్ అన్నదమ్ములు. ఒకవైపు పేద అక్క చెల్లెళ్ళు వంట చేసుకుంటూ ఉంటారు, మరొక వైపు రిచ్ బ్రదర్స్ వంట చేసుకుంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్నాళ్ళకి ఆ రిచ్ బ్రదర్స్ చేసుకునే వంట నచ్చకపోవటంతో పేద అక్కా చెల్లెళ్ళని మన్నించేస్తారు. ఇక అప్పటి నుంచి రిచ్ బ్రదర్స్ వర్సెస్ పేద అక్కా చెల్లెళ్ళు కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ ఇంతకు ముందులాగా ఎలాంటి గొడవలు లేకుండా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కిచెన్లో వేడివేడిగా గుమగుమలాడుతున్న దోశలు వేయటం పూర్తి చేసిన chandrika హాల్లోకొచ్చి గోడకున్న వాచ్ని చూసింది. ఉదయం 9 కావస్తుంది. అక్క chandrika కంగారు పడుతూ,
వామ్మో, ఇంటి దగ్గరే 9 అయిపోతుంది. మాధవయ్య మాస్టర్ సారు సరిగ్గా 9 గంటలకి తన ఇంటికి రమ్మని చెప్పాడు. చెల్లి హరిత ఇంకా స్నానం చేసినట్లేదు. ఏమిటో ఈ హడావుడి జీవితం. లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు కంగారుతో పరిగెత్తూనే ఉంటుంది
అని చకచకా నడుచుకుంటూ పెరట్లోకి వచ్చింది. పెరట్లోని బాత్రూంలో స్టూల్ మీద కూర్చొని హరిత నిద్రపోతూ ఉంటుంది. కొంచెం కోపంగా,
నా చెల్లి బద్ధకం నా చావుకొచ్చింది. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఇలా నిద్రపోతూనే ఉంటది. క్షణక్షణం కనిపెట్టుకుని ఉండాలంటే ఎలా? నా బాధని నా చెల్లి ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో.
అని chandrika ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడ వాటర్ పైప్తో హరిత మీద నీళ్లు కొడుతూ ఉంటుంది. మీద పడుతున్న చల్లని నీళ్ళకి హరిత ఉలిక్కిపడి కళ్ళు తెరిచి కోపంగా చూసింది. తన మీద నీళ్లు కొడుతున్న అక్క chandrika కనపడింది. వెంటనే కూలవుతూ
నువ్వా అక్క? అవును చెల్లి, నేనే. స్నానం చేసి రమ్మని 8 గంటలకు లేపి పంపిస్తే బాత్రూంలో కూర్చొని నిద్రపోతున్నావా? తొందర కానీ చెల్లి, అవతల మాస్టర్ గారు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా
అని వాటర్ పట్టడం ఆపేసింది.
అక్క, ఈ ఆలస్యానికి కారణం నేను కాదు, నువ్వే. నేనా? నేనెలా కారణమవుతాను చెల్లి? 9 గంటలకి మాస్టర్ గారింటికి వెళ్ళేది ఉందనే కదా నిన్ను లేపి స్నానానికి పంపించింది. పంపించడం మంచి పనే, కాదంటో లేదు. కానీ నీ చెల్లి బద్ధకం గురించి నువ్వు మర్చిపోయావు కదా, అందుకే నువ్వే కారణం అంటున్నా
అని హరిత చెప్పగానే chandrika కొంచెం కోపంగా రెండు చేతులు జోడించి దండం పెడుతూ,
చెల్లి, నీ బద్ధకం గురించి మర్చిపోవడం నాదే తప్పు. బుద్ధొచ్చింది. ఇక నువ్వు స్నానం చేసి తొందరగా వస్తే వేడివేడి దోశలు తిని మాస్టర్ గారింటికి వెళ్దాం. అక్క, నువ్వు చెప్పినట్టు జరగాలంటే ముందుగా నువ్వు నాకు బ్రష్ మీద పేస్ట్ పెట్టివ్వాలి, స్నానానికి సోప్ తెచ్చి పెట్టాలి, ఇంకా టవల్ తీసుకొచ్చి బాత్రూమ్ తలుపు మీద వెయ్యాలి, ఇంకా
అని చెబుతూ ఉండగా chandrika ఒక చేతిలో పేస్టున్న బ్రష్ని, మరొక చేతిలో సోప్ని, భుజం మీద టవాలని వేసుకుని హరిత ముందుకొచ్చింది.
చెల్లి, నువ్వు చెబుతూ ఉండగానే అన్నీ తీసుకొచ్చాను. ఇక స్నానం చేసుకుని తొందరగా వచ్చే, నేను వెళ్ళి స్కూటీని తుడుస్తుంటాను. మా అక్క చాలా మంచిది
అని chandrika తెచ్చిన వాటిని హరిత తీసుకుంది. chandrika సంతోషంగా అక్కడి నుంచి ఇంటి బయట ఉన్న పాత స్కూటీ దగ్గరికొచ్చింది. అప్పుడే వరుణ్ అనే 30 ఏళ్ల యువకుడు బైక్ మీద వచ్చాడు. కళ్ళజోడు పెట్టుకుని చూడ్డానికచ్చం హీరోలా ఉన్నాడు. ఇక్కడ క్యాటరింగ్ చేసే అక్క చెల్లెళ్ళు
మేమే. చెప్పండి, ఏమిటి ఫంక్షన్? ఎప్పుడుంది? ఎక్కడుంది? ఏ టైంకి వంటలు కావాలి? మీకు ఎన్ని రకాల వంటలు కావాలి? అన్నీ చకచకా చెప్పండి
అని చెబుతున్న చంద్రికని అయోమయంగా చూస్తూ, మీరలా బ్రేకు లేని బస్సులా దూసుకెళ్తుంటే నేనెలా అండి చెప్పటం అని అనటంతో chandrika కొంచెం కోపంగా చూసింది. చూడండి, నేను రాఘవయ్య మాస్టర్ గారి అబ్బాయిని. నాన్న మిమ్మల్ని 9 గంటలకు రమ్మని చెప్తే మీరు రాలేదు, అందుకే నేను వచ్చాను అని చెప్పగానే ఆతురత పడుతూ,
ఏంటి అప్పుడే 9 అయిందా? అయ్యో, ఇదంతా నా బద్దకపు చెల్లి వల్లే. సారీ అండి. మాస్టర్ గారి లిస్టుతో పాటు డబ్బులు ఇచ్చాడా?
ఇచ్చాడు అని లిస్టు డబ్బు ఇచ్చాడు వరుణ్. chandrika సంబరపడింది. ఇంటికి రావటానికి ఆలస్యం చేసినట్టు వంటలు ఆలస్యంగా చేయకండి. అసలే మా బంధువులతో చాలామంది తిండిబోతులున్నారు. వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి తింటూనే ఉంటారు అని ఒక మాట చురకంటించాడు. chandrika కోపంగా చూస్తూ ఉండగా వరుణ్ బైక్ మీద వెళ్ళిపోతాడు. హరిత రెడీ అయ్యి వచ్చింది.
ఎవరక్కా? మాస్టర్ గారు అబ్బాయి. మనం వెళ్ళడం ఆలస్యమైందని మాస్టర్ గారు లిస్టు డబ్బులిచ్చి వాళ్ళ అబ్బాయిని పంపించారు. ఇక మనం ఆలస్యం చేయకుండా తొందరగా పనులు చేయాలి. మన ఫంక్షన్ హాల్కి వెళ్ళి వంటలు చేయడం మొదలు పెట్టాలి.
నేనెప్పుడో రెడీ అయ్యాను. నువ్వేసిన దోశలు తిన్నాను. ఈ ఆలస్యం నీదే, నా అదే అంటావు అంతే కదా. సరేలే చెల్లి, నిన్ను వెళ్ళి బ్యాగ్ తెచ్చుకుంటాను, నువ్వు స్కూటీని క్లీన్ చేయి
అని chandrika ఇంట్లో గోడకున్న తన తల్లి ఫోటో దగ్గరికి వచ్చింది. ప్రేమగా చూస్తూ దండం పెట్టుకుంది.
అమ్మా, ఈ ఫంక్షన్లో కూడా ఎలాంటి చెడ్డ పేరు రాకుండా చూడు
అని వేడుకోగానే ఫోటోలో ఉన్న తన తల్లి మాట్లాడుతుంది.
అమ్మా chandrika, నీ దగ్గర మాయా చేతులున్నంత వరకు నువ్వు చేసే వంటలకి ఎలాంటి ఇబ్బంది రాదు. ప్రతి ఒక్కరూ ఆహా ఓహో అంటూ కడుపు నిండా తింటారు. సంతోషంగా వంటలు అద్భుతమని దీవిస్తారు. చాలా సంతోషం అమ్మా. కానీ నాకు ఈ మాయా చేతులున్న విషయం చెల్లికి తెలీదు. తెలిస్తే ఏమవుతుందోననే బాధ మాత్రం నన్ను సరిగ్గా ఉండనివ్వడం లేదమ్మా. బాధపడకు తల్లి, హరితకి నీ మాయా చేతుల గురించి తెలిస్తే తనే అర్థం చేసుకుంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వు ఆశతోనే ఉండు. వంటలు మరింత బాగా చేస్తూ ఇద్దరూ మంచి పేరు తెచ్చుకోండి. వెళ్ళండి. అలాగేనమ్మా
అని చెప్పగానే ఫోటో మళ్లీ మామూలవుతుంది. chandrika భుజానికి బ్యాగ్ వేసుకుని బయటకొచ్చింది. అక్కా చెల్లెలు కలిసి స్కూటీ మీద వెళ్తూ ఉంటారు.
అక్క, నేనొక విషయం ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నాను, అడగనా? ఏ విషయం గురించి చెల్లి? అదే అక్క, మనం చేస్తున్న ఈ క్యాటరింగ్ గురించి. క్యాటరింగ్ గురించా? అడుగు మరి, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? మనం క్యాటరింగ్ చేసిన ప్రతి చోట మీ అక్క చేతిలో ఏదో మాయుంది తల్లి, వంటలు చాలా అద్భుతంగా చేసింది అని వచ్చిన ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఏ మాత్రం వేస్ట్ చేయకుండా కడుపు నిండా తినేసి మనసారా మెచ్చుకుని వెళ్తున్నారని చెబుతున్నారు. నిజంగానే నీ చేతులు మాయా చేతులా అక్క
అని హరిత అడగగానే chandrika కొంచెం కంగారు పడింది. హరిత మళ్లీ అడిగింది. అప్పుడు chandrika తడబడుతూనే
నావి మాయా చేతులేమిటి చెల్లి? ఎవరికైనా మాయా చేతులుంటాయా అసలు? మాయా చేతులంటే ఎలా ఉంటాయో నాకు కూడా తెలీదు. అయినా నాకు మాయా చేతులంటే నీకు కనిపించాలి కదా. ఎప్పుడైనా నీకు కనిపించాయా చెల్లి?
అని అడిగింది.
లేదక్కా, నాకెప్పుడూ కనిపించలేదు. అందుకే బయట వాళ్ళు చెప్పింది వినుకో, దాని గురించి ఆలోచించుకో
అని చెబుతూ ఉండగానే హరిత స్కూటీని డెకరేషన్తో మెరిసిపోతున్న ఫంక్షన్ హాల్ దగ్గర ఆపింది. ఇద్దరూ కలిసి వంటలు చేసే చోటుకు వెళ్లారు. కూరగాయలు, కట్ చేసిన చికెను మటన్లతో కిచెన్ సామాన్లు కూడా అక్కడుంటాయి.
చెల్లి, నువ్వు అక్కడ కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉండు. నేను రైస్ ఒక పొయ్యి మీద, చికెన్ ఒక పొయ్యి మీద చేస్తూ ఉంటాను. మరి మటన్ చికెన్ అయ్యాక చేస్తాను చెల్లి, ఒకదాని తర్వాత ఒకటి చేయాలి కదా. సరే అక్కా.
అని హరిత ఒకచోట కూర్చొని కూరగాయలు కట్ చేయటం మొదలుపెట్టింది. chandrika రెండు గ్యాస్ పొయ్యిలు వెలిగించి ఒక పొయ్యి మీద రైసు, మరొక పొయ్యి మీద చికెను చేస్తూ ఉంటుంది. కలపటానికి గరిటె కావటంతో దిక్కులు చూస్తుంది. తన దగ్గర కనిపించలేదు. కొంచెం దూరంలో ఒక కుర్చీ మీద కనిపించింది.
చెల్లి, వెళ్ళి కూర కలిపే పెద్ద గరిటె తీసుకురా.
అక్క, నేనిక్కడ కూరగాయలు కట్ చేస్తున్నాను, నువ్వే తెచ్చుకో వెళ్ళి. సరేలే
అని చుట్టుపక్కల చూసింది. ఎవ్వరూ కనిపించలేదు. అంతే, తన పొడవాటి చెయ్యి ఒకటి వెళ్ళి గరిటని పట్టుకుని తీసుకొచ్చింది. హరిత అది చూసి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ విషయం చంద్రికకు తెలియదు. chandrika చక్కగా రైసు చికెను చేసి హరిత దగ్గరికొచ్చింది. హరిత పడుకొని ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా ఇలా నిద్రపోవడం మాత్రం మానదు
అని చకచకా కూరగాయలు కట్ చేస్తుంది. ఆ తర్వాత మటన్ సాంబారుతో పాటు అన్ని రకాల వంటలు చేస్తుంది. అన్నీ ఘుమఘుమలతో నోరూరించేలా ఉంటాయి. రాఘవయ్య మాస్టారు వరుణ్తో కలిసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మిగతా డబ్బులిచ్చేసి, వాసనే చెప్తుంది తల్లి, వంటలు బ్రహ్మాండంగా కుదిరాయని. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు కబురు చేస్తాను, ఇక వెళ్ళండి అని చెప్పగానే హరితని నిద్ర నుంచి లేపుకుని ఇంటికొచ్చింది chandrika.
అక్క, నీకు నిజంగానే మాయా చేతులున్నాయి కదా, చూసావా చెల్లి? అవునక్కా, చూశాను. ఇంతకాలం నాకెందుకు చెప్పలేదు? ఆ సమయం సందర్భం రాలేదు చెల్లి, ఇప్పుడు వచ్చింది కాబట్టి చెబుతున్నాను. ఆడపిల్లలు పుట్టారని నాన్న మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అమ్మెంతో కష్టపడుతూ మనల్ని పెంచి పోషించే స్తోమత లేక చనిపోవాలని ఒక సరస్సు దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన బాధ చెబుతూ ఉండగా ఆ సరస్సు తల్లి ప్రత్యక్షమై అమ్మకి మాయా చేతులు ఇచ్చింది. అమ్మ చనిపోతూ ఆ మాయా చేతులు నీకిచ్చింది. ఇప్పుడు వాటితో అమ్మ మనకు అప్పగించిన క్యాటరింగ్ని నడిపిస్తూ నన్ను చూసుకుంటున్నావు కదూ? అవును చెల్లి. సరేలే అక్క, నీకున్న మాయా చేతులు మంచి కోసమే కదా వాడుతున్నావు. నేను కూడా ఎవరికి చెప్పనులే, నాలోనే దాచుకుంటాను.
అని అక్క చంద్రికకి మాటిస్తుంది హరిత. అలా chandrika తనకున్న మాయా చేతుల్ని ఉపయోగిస్తూ కమ్మని వంటలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.